మాల్దీవ్స్ వెళ్తున్నారు కదా.
గుడ్ చాయిస్ అమ్మా.
చెప్పు కొడతా.
ఏమండి?
ఉషా, వీడి జీవితంలోకి నీలాంటి అమ్మాయి రావచ్చేమో గాని అద్భుతం రాదే. ఒకవేళ వచ్చుంటే ఆ అమ్మాయి తప్పదాకా ఉండాలి.
తప్పక తాగిందేమో నాన్న.
ఏమైనా సరే ఆ అమ్మాయి నా కోడలు.
ఇన్నాళ్ళు గాల్లో మేడలే కడుతున్నారనుకున్నాను, ఇప్పుడు ఏకంగా గృహప్రవేశాలు కూడా చేసేస్తున్నారు. సబాష్! వాస్తవికత అనేది ఒకటి ఉంటుంది తెలుసా?
తెలుగులో రియాలిటీ కదమ్మా. తెలుసు నాన్న.
హై హై అయ్యో,
ఏం చేద్దామని నాన్న ఇప్పుడు?
ఆయన వదిలేమ్మా, ఆ అమ్మాయి IT problem clear చేసి లైన్లో పెట్టేస్తా.
రెస్పాండ్ చేశారా?
లేదండి.
ఏదో ఒకటి చెయ్యి Mohanty. I don't want this headache.
నేను చూసుకుంటాను కదా, don't worry.
Did he reply to the message?
WhatsApp voice note పెట్టాను, అది చూసుకొని call చేసి.
What is wrong with
oh
Sir, it is clearly mention in the rules book sir.
Abhi?
Madam వచ్చారు.
వీడేంటి ఇక్కడ?
మోహంతి గారు మీరు కూడా వచ్చారా?
నేను కూడా ఏంట్రా?
Surprising, so happy to see you sir.
గొప్పోణ్ణి పంపామమ్మా. ఫైల్స్తో రాకుండా రూల్స్తో చంపేస్తున్నాడు. అన్నీ పర్ఫెక్ట్గానే అడుగుతున్నాడు అనుకో. ఇదంతా కాదు కానీ నా క్వశ్చన్స్ ఆన్సర్ చేయడానికి మీకు ఎంత టైం కావాలో చెప్పండి, దాన్ని బట్టి డిసైడ్ చేస్తా.
Sir 1 minute sir. Perfume మార్చారా? బాగుంది.
డియర్.
Nice dear. హే, ఆ చెవులకేంటి పెద్ద పెద్దగా ఉన్నాయి? అది సరే, ఎంత టైం కావాలి?
ఆడిటర్ రోలో లేడు.
మినిమం 10 days కావాలి.
మినిమం 3 months కావాలని మేడం అడుగుతున్నారు సార్.
పర్ఫెక్ట్. కక్కుర్తి పడి ఎక్కడ 10 days అడుగుతారో అనుకున్నా.
అడిగుంటే ఏమైంది సార్?
ఎఫిషియన్స్ కాదు వెదవులు అని రిక్వెస్ట్ క్యాన్సిల్ చేసేవాడిని.
ఓ మోహంతి,
విన్నాను.
ఈసారి రూల్స్తో కాదు ఫైల్స్తో వస్తాను సార్.
3 months? Abhi Abhi Abhinay
Abhi నై. గుడ్ జాబ్ అమ్మా, తను నేను గుర్తుపట్టినందుకు బాగానే రుణం తెచ్చుకున్నావు కాబట్టి.
ఇంటికి వచ్చేయి, డిన్నర్ చేద్దాం.
ఎస్, యాజ్ you say.
పద మోహంతి.
నా చేతుల్లో పెరిగిన చిన్నారి లిఖితేనా ఇలా చేయి దాటిపోతుంది.
జ్యూస్ ఇచ్చేసిరా.
మేడం, నా వల్ల కాదు, నా వల్ల కాదు.
ఏమైంది?
తప్పులైనా భరించచ్చు కానీ పాపాలని తట్టుకోలేను మేడం.
తప్పేంటి?
వాడిని భోజనానికి పిలవడం.
పాపమేంటి?
వాడికి భోజనం పెట్టడం.
మహంతి,
నా వర్ధంతండి. నిన్న రాత్రి ఈ టైం వరకు వాడు ఎవడో కూడా తెలియదు. ఇప్పుడేమో వాడు మన ఇంట్లో పెద్ద సెలబ్రిటీ.
మీరు దండం పెడతారు, మేము పిండం పెడతాం. Both are not same.
అబ్బో భలే చెప్పావే. నువ్వు చెబితే గాని బాలకృష్ణ గొంతని తెలియపాయే.
Thank you madam.
Madam, మీరు అర్జెంట్గా రాకపోతే ఈ జూబ్లీ హిల్స్ కృష్ణానగర్లో మారిపోద్ది. ప్లీజ్ మేడం, రండి మేడం, ప్లీజ్ ప్లీజ్.
సరే దా.
సరే గాని బాలయ్య ఫ్యాన్స్ ను కొడతాడంట.
కొడతాడు.
వాళ్ళు ఫీల్ ఎవరు?
ఫీల్ అవుతారు.
ఎట్టా?
ఇట్టా.
ఆ,
Thank you, thank you.
అన్స్టాపబుల్లో చూసా, బాలయ్య మంచోడే.
జై బాలయ్య.
ఇది సరే, కానీ మన రౌడీ దేవరకొండ రష్మిక సంగతి ఏంటి? వీడి ఎటు వెళ్తే మన నేషనల్ క్రష్ అటు ఫాలో అయిపోతా ఉంటది.
కానీ ఫొటోస్ మాత్రం సోలోగానే పెడతాడు పిన్ని.
అసలు ఏమనుకుంటున్నాడయ్యా అతను?
నా నీడ పుడత నీకేటన్నా, నా నెట్ట గుడ్డ నీకేటన్నా, నా నీటి సేత నీకేటన్నా, సిర్రాకు పెట్టకన్నాయ్. నా షర్టుకెన్ని బొత్తాలున్నాయి, ఒంటికెన్ని టీకాలున్నాయి, నా జీన్సుకెన్ని కన్నాలున్నాయి, సెల్ నంబర్కెన్ని సున్నాలున్నాయి, మా నాన్నకెన్ని బాకీలున్నాయి, చెల్లికెన్ని రాఖీలున్నాయి, తిక్క తిక్క ప్రశ్నలన్నీ తొక్కేసే నేను పక్కా జూలై అయితే నీకేటన్నాయ్.
నీ అవ్వ తగ్గేదేలే.
అది కాదు అబ్బాయి, ఆ విజయ నిర్మల గారు అబ్బాయి
ఆ? నరేష్ గారు.
ఈ వయసులో లవ్ ఏంటి?
నాటి.
ఎవ్వరు ఏమన్నా మారదు ఈ ప్రేమ.
ఎవరు రాకున్నా ఆగదు ఈ ప్రేమ.
నెత్తుటి కత్తికి ఏనాడు లొంగదు ఈ ప్రేమ.
మెత్తని మనసును ఏ రోజు వీడదు ఈ ప్రేమ.
కులము మతము లేవంటుంది మనసుకి ప్రేమ.
నింగి నేల ఉన్నన్నాళ్ళు ఉంటుంది ప్రేమ, శాశ్వతమే ప్రేమ.
ఇదంతా తర్వాత సంగతి. మనోడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్లో నువ్వు చేస్తున్నావా?
మొన్నే 2 రోజులు వెనక నుంచున్నా.
ఎలా ఉంటుంది సినిమా?
బంగారం ఒకటి చెప్పను.
ఇదంతా తర్వాత సంగతి. మనోడు సినిమా ఉస్తాద్ భగత్ సింగ్లో నువ్వు చేస్తున్నావా?
మొన్నే 2 రోజులు వెనక నుంచున్నా.
ఎలా ఉంటుంది సినిమా?
బంగారం ఒకటి చెప్పను.
చూడండి మేడం. అయ్యయ్యో అయ్యో.
I love you, I love you చెప్పాను, విందా లేదా?
మా అవసరుడు కాదు ఇది. బాగా భోజనం పెట్టి బేటా కూడా ఇస్తున్నారు. Do festival.
ఏంటి మోహంతి ఇది?
నువ్వు ఆడిన రికార్డింగ్ డాన్స్ కి పేమెంట్. మీ సినిమా వాళ్ళు ఎప్పుడు డబ్బులు లేకుండా ఏవి చేయరట కదా. నీ జీవితంలో ఇంత బేటా ఎప్పుడు చూసుండవు కదా.
అందరూ హ్యాపీయా?
అబ్బో చాలా.
అది చాలు, అయితే అదే నా పేమెంట్.
ఏ మాటకా మాట, నీలో చాలా పెద్ద జోకర్ ఉన్నారా.
మళ్ళీ గుర్తు చేసాం మోహంతి, రేపు పొద్దున అదే విషయం వేయాలి. Good night my boy.
Abhi
Sir,
వెనక్కిళ్ళు.
ఈ మాస్కుల్లో ఎవరెక్కడుంటే ఏంటి సార్?
అవన్నీ నీకు చెప్పాలరా?
Okay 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 sir.
రే బడ్డీ రారా చాలు గాని.
నువ్వు నవ్వకురా బడ్డీ.
అభి ఫ్రేమ్ అవుట్.
ఇప్పుడేం చేశాను సార్?
నీకోసం ఎవరో వచ్చారా?
మేరే కోసం? Who is it? అమ్మో దేవుడా, I love you చెప్పి తప్పు చేశానా?
పర్ఫార్మెన్స్ ఆపి మాస్క్ తీ.
నన్ను మీ వాళ్ళు జోకరు అనుకోవడంలో తప్పేం లేదండి.
సారీ, నిన్న రాత్రి జరిగిన దాని గురించి నాకు ఇందాకే తెలిసింది. అదంతా మా పెద్దనాన్న చేసిన పని. ఆ 25,000 కూడా ఆయన ఇచ్చిందే.
ఎక్స్పెక్ట్ చేశా, అంత చీప్గా మీరెందుకుంటారు? కనీసం 1 లక్ష 2 లక్షలు పడేస్తారు కదా, అందుకే నేను కూడా తీసుకోలేదు. ఏమండి, మీరు తాగినప్పుడే బాగుంటారండి.
ఏమండి, మీరు చీర కట్టుకుంటేనే బాగుంటారు అన్నది రొమాంటిక్గా చెప్తావేంట్రా?
మీకు ఎలా చెప్పాలి, నాకు ప్రతి క్షణం మిమ్మల్ని ఫిజికల్గా కలవాలనిపిస్తుంది. కానీ కలిస్తేనేమో టెన్షన్, చెమట్లు. అంతెందుకు, మీకు నిజం చెప్పనా? ఇట్లండి.
నీకు దండం పెడతా, ఆపే ఆపే, నాకు బోల్డెన్ పనులున్నాయి, బిల్ కట్టు.
అవును, ఆ సారీ ఏదో ఫోన్లో చెప్తే అయిపోయింది కదా, ఇంత దూరం ఎందుకు వచ్చారు? మీకు కూడా నాతో ఫిజికల్గా కలవాలనిపించిందా?
ఏయ్, కథలాపి ముందు నిజం చెప్పు. ఆ పిల్ల నీకెట్టా పడింది?
ఆ పిల్ల నాకు పడ్డం, యాక్సిడెంట్ అయ్యి మా నాన్న హాస్పిటల్లో పడ్డం, రెండు ఒకేసారి జరిగాయి.
టిష్యూస్ టేర్ అయి నరాలు నలిగి ఎముక విరిగి కాలు బాగా డ్యామేజ్ అయిందమ్మా.
డాక్టర్,
ఆడు కొంచెం తేడాగాడులేండి.
మీరు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అలాగే డాక్టర్. ఈ పారాసెటమాల్ వేసుకుంటే సరిపోద్దండి?
ఆయన కొంచెం తేడాలేండి, మీరు చెప్పండి.
మీరు ఓకే కదమ్మా? ఎప్పటికి రికవర్ అవుతాడో చెప్పలేము, కానీ 6 నెలలు మాత్రం కాలు కింద పెట్టకుండా చూసుకోవాలి.
అలాగే డాక్టర్ గారు, నేను చూసుకుంటాను.
ఏంటి అలాగేనండి? ఏంటి అలాగేనండి? కాదు, నేను బెడ్ మీద ఉంటే ఈ బిల్లు ఎవడు కడతాడు, ఇల్లు ఎవడు నడుపుతాడు, ఈఎంఐలు రెన్యూల్ చేయాల్సిన పాలసీలు.
నాన్న నాన్న, మీకు కొడుకున్నాడు, వాడు చూసుకుంటాడు, నేను చూసుకుంటాను. జాగ్రత్తమ్మా. మీ డాడీ డ్రీమ్ ప్రాజెక్ట్కి నేనుంటే బాగుంటుందన్నావు, చేసేద్దామా?
Really? Thank you so much.
ఏమండి, ఆ అభిగాడికి ఉద్యోగం వచ్చేసిందంటండి. 2 లక్షల జీతం. వాడి లవ్వర్ ఆఫీస్ లోనే ఉద్యోగం.
ఎవరు సార్ ఆయన?
ఈ కంపెనీకు బ్యాడ్ కంపెనీ.